ఆగిపోయిన అడవిపల్లి ప్రాజెక్టు ఎండిపోయి బీటలు వారిన పొలాలు కన్నెరజేసి ఆగ్రహించిన రైతన్న కిరణ్ కుమార్ రెడ్డికే జై అంటూ కదం తొక్కిన పీలేరుతో పాటు పలు నియోజకవర్గాల ప్రజలు, కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు తథ్యమంటున్న మేధావులు, విశ్లేషకులు. ఇక వివరాలను పరిశీలిస్తే రైతు ముఖంలో చిరునవ్వే తన జీవిత గమ్యమని రైతుల గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి అనే చెప్పవచ్చు. దీనికి ఒక ఉదాహరణగా తిరుపతికి వాయవ్యంగా 85 కిలోమీటర్ల దూరంలో కేవీపల్లె మండలం, చిత్తూరు కడప అంతర్ జిల్లాల సరిహద్దుకు దగ్గరగా ఏర్పాటు చేసిన అడవిపల్లె ప్రాజెక్ట్ ఒకటి. ఈ అడవిపల్లి ప్రాజెక్టు 1413 టీఎంసీ అడుగుల నీటిని కలిగి ఉందని, మూడు వైపులా కొండల మధ్య ఉన్న ఈ ప్రాజెక్టు 15 చదరపు కిలోమీటర్ల పరీవాహక ప్రాంతం మరియు శాశ్వతంగా బంజరు ప్రాంతాల్లో 80,000 ఎకరాలకు సాగునీరు అందించగలదు కాబట్టి చిత్తూరు జిల్లా కేంద్ర మండలాలకు ఈ ప్రాజెక్టు ఒక వరమనే చెప్పవచ్చు. చిత్తూరు జిల్లా మొత్తానికి 100 నుంచి 150 సంవత్సరాల వరకు ప్రజానికానికి, త్రాగు రైతులకు సాగునీరు అందించేలా ముందస్తు ప్రణాళికలు రచించి భారీ హంద్రీనివా సుజల స్రవంతి ప్రాజెక్టులో భాగంగా ఈ అడవిపల్లె జలాశయం ప్రారంభించడం అనేది ఒక వరంగా భావించవచ్చు. అనంతపురం జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని జీడిపల్లి రిజర్వాయర్ నుంచి నీరు చిత్తూరు జిల్లాలోకి ప్రవేశిస్తుండగా ఒక బ్రాంచ్ కెనాల్ కూడా ఈ రిజర్వాయర్కి నీటిని తీసుకువస్తుందని, ఇక్కడ నుండి 2 అవుట్లెట్లు ఉన్నాయని, వాయిల్పాడు బ్రాంచ్ కెనాల్ 23 కిలోమీటర్ల దూరంతో పీలేరు నియోజకవర్గంలో 23,000 ఎకరాలకు నీరు అందించగలదని, పెద్దది 122 కిలోమీటర్ల పొడవున్న నీవా బ్రాంచ్ కెనాల్ దీని ద్వారా పీలేరు, పుంగనూరు, పూతలపట్టు నియోజకవర్గాల్లోని 57,000 పూతలపట్టు నియోజకవర్గాలలోని 57,000 ఎకరాలకు నీరు అందుతుందని తెలుస్తుంది. అంతేగాక రెండవ కాలువ కర్నూలు జిల్లాలో హాంద్రీ నది నుండి ప్రారంభమై 900 కిలోమీటర్ల ప్రయాణించి చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలో ఎండిపోయిన నివా నదిలోకి చేరి చివరకు నీటిని డంప్ చేయడం వలన తార్కికంగా ప్రాజెక్టు యొక్క చివరి భాగం అవుతుందని తెలుస్తుంది. అంతేకాక దీనికి వాయిల్పాడు మరియు నివా బ్రాంచ్ కెనాల్స్లలో వరుసగా 6 మరియు 5 లిఫ్ట్ సిస్టమ్లు ఏర్పాటు చేసినట్లు కూడా తెలిసింది. దాదాపు 8,000 కోట్ల రూపాయలు వెచ్చించి రూపొందించిన ఈ అడవిపల్లి ప్రాజెక్ట్ ఆగిపోవడం ఎంతో దారుణమనే చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు పూర్తయి ఉంటే చిత్తూరు జిల్లా ప్రజలు మొత్తానికి 100 నుంచి 150 సంవత్సరాల వరకు త్రాగునీరు ఆ జిల్లా అంతటికే కాక చిత్తూరు జిల్లా చుట్టూ ఉన్న జిల్లాల్లోని పలు నియోజకవర్గాలకు కూడా త్రాగునీరు అందించేదని అక్కడ ప్రజానికం చెప్పుకుంటుంటే మన మీడియాకే దిమ్మ తిరిగి బొమ్మ కనబడే అంత పరిస్థితి అయిందని చెప్పవచ్చు. అంతేకాక కిరణ్ కుమార్ రెడ్డి ప్రజా పరిపాలనకు యోగ్యత కలిగిన వాడని, ఆయన పరిపాలన అందించినంత వరకు ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు జరగడంతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా సంతోషాలతో ఉండేవారని, రాష్ట్రం విడిపోయి ప్రజల మనోభావాలు దెబ్బతినడంతో ప్రజల యొక్క అభిప్రాయాలు, వారి నిర్ణయాలే తనకు శిరోధార్యమని నిర్ణయించుకున్న కిరణ్ కుమార్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగిందని, అప్పటి నుంచి అభివృద్ధి కుంటుపడటమే కాక అభివృద్ధి పనులన్నీ పూర్తిగా ఆగిపోయాయని, వాటిలో ఈ అడవిపల్లి ప్రాజెక్ట్ ఎంతో ప్రాధాన్యత సంతరించుకుందని అక్కడ ప్రజలు చెప్పుకొచ్చారు. అయితే మధ్యలోనే ఆగిపోయిన ఈ అడవిపల్లి ప్రాజెక్టు పునఃప్రారంభించి పూర్తి చేయాలని పలుమార్లు పాదయాత్రలు చేసినా ఫలితం లేకపోయిందని తెలుస్తుంది. అదే కిరణ్ కుమార్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా ఉన్న 4 నెలలైనా ముఖ్యమంత్రి పదవిలో కొనసాగి ఉంటే ఈ ప్రాజెక్టు పూర్తి చేయడంతో పాటు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లి ఉండేవాడని, కానీ ఇక్కడ రాష్ట్రం విడిపోయి ప్రజల మనోభావాలు దెబ్బతినడంతో ఆయన రాజీనామా చేయడం జరిగిందని అక్కడ నియోజకవర్గ ప్రజలు మన మీడియాకు చెప్పుకొచ్చారు. అడవిపల్లి ప్రాజెక్టును చిత్రీకరిస్తామని వెళ్ళిన మన మీడియా బృందానికి ఆ ప్రాజెక్ట్ చూస్తుంటే ఎన్నో మీటర్ల వెడల్పుతో నిర్మించిన ఆనకట్లయితేనేమి, పొలాలకు వెళ్లేందుకు కాలువలు అయితేనేమి, వందల టీఎంసీల నీటిని నిల్వ చేయడానికి కొండల నడుమ ఆ ప్రాజెక్టు ఎంతో సువిశాలంగా కనబడటమే కాదు, అది పూర్తయి ఉంటే ఆ జిల్లాలోని రైతులెవరూ కూడా వర్షం కోసం కానీ బోర్లు వేసుకుందామనే ఆలోచన కాదు, నీటి ఎద్దడి లేకుండా పోయేదని అర్థమైంది. ఆ ప్రాజెక్టు అడుగు భాగంలో ఉన్న నీటిని చూస్తుంటేనే కడుపు తరుక్కుపోవడమే కాదు, రైతు కుటుంబాలన్నీ కూడా 50 సంవత్సరాల వరకు అభివృద్ధిలో వెనకపోయాయనే చెప్పుకోవచ్చు. కిరణ్ కుమార్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం కాకుండా ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతుంటే బాగుండేదని, అలా కాక వారి స్వలాభాల కోసమే పదవిలోకి వస్తున్నారని, ఈసారి అలా కాకుండా ప్రజా అభివృద్ధి సక్రమంగా జరగలేదని గమనించిన కిరణ్ కుమార్ రెడ్డి తిరిగి రాజకీయ రంగప్రవేశం చేయడంతో ఆయనను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే ఆగిపోయిన అభివృద్ధి పనులన్నీ పునఃప్రారంభం అవ్వడమే కాక ఈ రాష్ట్రంలో జరిగిన దేశంలో ప్రజలందరూ కూడా చర్చించుకునే విధంగా ఉంటుందని పలువురు మేధావులు సైతం తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చేసిన మరిన్ని అభివృద్ధి పనుల గురించి వచ్చే వార్తలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
అడవి వండర్ఫుల్గా కనిపిస్తున్నాయి ప్రాణాలకి.
నో మాకు ఈ జరుపనకు ఇది అనుసంధానం చేసే కాలువ కదా ఇది.
అలా పైకి వెళ్తే బాగా వస్తుంది.
కూల్గా కనిపిస్తుంది మనకేం.
కరెక్ట్, అది మాత్రం వాస్తవం.
వండర్ఫుల్గా కనిపిస్తున్నాయి కొన్ని వారాలు.
కొన్ని.
అలా పైకి వెళ్తే బాగా వస్తుంది.
నో నివాకు ఈ చెరుపనకు ఇది అనుసంధానం చేసే కాలువ కదా ఇది.
అది మనం 2 అడుగులు వేస్తే బాగా వస్తుంది.